హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ sixteen. స్టోరీ చదివే ముందు నా ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నీకు నేను చెప్పినట్టుగా ఉండడం నచ్చదు అన్నావు. నీ ఇష్టం వచ్చినట్టు ఉంటా అన్నావు. అలాగే ఉంటున్నావు కూడా. నేనేది చెప్పినా రాదు అంటున్నావే తప్ప కనీసం ట్రై చేద్దామన్న ఆలోచన కూడా ఉందా నీకు అన్నాడు నిశాంత్. నిశాంత్ మాట్లాడుతూ ఉంటే మిత్ర సైలెంట్గానే వింటూ ఉంది. నిశాంత్ మాట్లాడేది మొత్తం విన్నాక నాకు ఆకలవుతుంది అంది ఎటో చూస్తూ. ఏంటి? అన్నాడు నిశాంత్. ఆకలవుతుంది అని మళ్ళీ చెప్పింది మిత్ర. నీకు ఆకలైతే నన్నేం చేయమంటావే? నీ అమ్మ బాబుకి ఫోన్ చేసుకొని చెప్పుకో, వాళ్ళు తీసుకొచ్చి నీకు కడుపు నిండా పెడతారు. నాకు నువ్వేమవుతావని నీకు నేనేమవుతాను అని నీకు నేను భోజనం పెట్టాలి? నీ విషయంలో నన్ను కలగజేసుకోవద్దు అని చెప్పావు కదా, ఇప్పుడు ఇది కూడా నాకు అనవసరమే అన్నాడు నిశాంత్. ఏంటి అనవసరం అనవసరం అని ఓ రెచ్చిపోతున్నావు? పెళ్లి చేసుకొని నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేస్తే సరిపోతుందా? పెళ్ళాం అవసరాలు తీర్చాలని ఆ మాత్రం బాధ్యత లేదా నీకు అంది మిత్ర బెడ్ పైన పడుకునే అరుస్తూ. ఓహో, నువ్వు నా పెళ్ళానివి అని నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా ఏంటే? ఆకలికి వారం రోజులు కడుపు మార్చుకుంటే తప్ప నీకు నేను నీకు నేను గుర్తు రాలేదు అన్నమాట, అంతేనా? అరే ఓ పక్కన నాకు ఆకలి అవుతుందని అంటే పెళ్ళాం ఆకలి తీరా తీర్చాల్సింది పోయి ఇన్ని చదువుతున్నావేంటి నువ్వు? అసలు మొగుడువేనా నువ్వు అని అంది మిత్ర. ఆహా, నేను మొగుడినో మగాడినో ఇక్కడ చూపిస్తే బాగుండదేమోనే. అసలే హాస్పిటల్ బెడ్ పైన ఉన్నావు. మన ఇంటికి వెళ్ళాక మన బెడ్రూమ్లో చూపిస్తాను నీకు. అప్పుడు చెప్పు నేను మొగుడినో మగాడినో అన్నాడు నిశాంత్. చీచీ, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అంది మిత్ర. అరే నువ్వే అన్నావు కదే నేను మొగుడినేనా అని. అదే నీకు నేను నా మగతనం చూపిస్తాను అంటున్నా. అవన్నీ తర్వాత, నాకు ఆకలవుతుంది అని చాలా నీరసంగా అంది మిత్ర. అయితే నన్నేం చేయమంటావు అన్నాడు నిశాంత్ కేర్లెస్గా. నిశాంత్ ఇక వినేలా లేడు అని ఇక నుండి నువ్వెలా చెప్తే అలా ఉంటాను. నువ్వేం చెప్పినా చేస్తాను. ప్లీజ్ నాకు చాలా ఆకలవుతుంది. నాకేదైనా తీసుకురావా అంది మిత్ర. ఏంటమ్మా ఏమన్నావు? నాకేం వినపడలేదు. మళ్ళీ ఒకసారి చెప్పు.
ఇక నుండి నువ్వేం చెప్పినా వింటాను. ఏం చెప్పినా చేస్తాను అంటున్నాను. ఆహా నువ్వేంటే? నువ్వు మొగుడికి రెస్పెక్ట్ ఇవ్వాలి అని తెలియదా? రెస్పెక్ట్ ఇచ్చి పిలువ్ అప్పుడు ఆలోచిస్తాను. అన్నాడు నిశాంత్. ఆ వీడు టైం వచ్చింది కదా అని నాతో ఆడుకుంటున్నాడు. నాకు ఓ టైం అంటూ వస్తుందిరా. అప్పుడు చెప్తాను నీ సంగతి అని మనసులోనే నిశాంత్ని తిట్టుకుంటూ మీరెలా చెప్తే అలా వింటానండి. ప్లీజ్ ఆకలవుతుంది నాకు భోజనం పెట్టరా? అని అడిగింది మిత్ర. పాపం మిత్ర అలా అడిగేసరికి నిశాంత్కి కూడా లాస్ట్కి జాలి వేసింది. ఎలా ఉండేది ఇప్పుడు ఎలా అయిపోయింది అని. కానీ తను అలా ఉండకపోతే మిత్ర ఎప్పటికీ అలాగే పొగరుగా ఉంటుంది అని అనుకున్నాడు నిశాంత్. మిత్ర లేచాక తను అడగకపోయినా నిశాంత్ తినిపించేవాడే. ఎందుకంటే మిత్ర కోసం ముందే భోజనం తీసుకొచ్చి పెట్టాడు. మిత్ర చేతికి క్యానల్ ఉండడం వల్ల తీసుకొచ్చిన బాక్స్ తీసుకొని మిత్ర బెడ్ పక్కనే చైర్ వేసుకొని తనని మెల్లిగా లేపి బెడ్ రెస్ట్కి ఆనించాడు. అమ్మా తల్లి ఇప్పుడు కూడా ఏమైనా అడ్వాంటేజ్ తీసుకున్నాను అని అనుకుంటున్నావా? అన్నాడు నిశాంత్. ఊహూ అంది మిత్ర. నువ్వు అయినా అనుకునే రకం వేలే అని రైస్ కర్రీ కలిపి మిత్ర నోటి ముందు ఉంచాడు. మిత్ర నిశాంత్ని చూసి నోరు తెరిచి ఆ ముద్ద అందుకుంది. ఇక నిశాంత్ మిత్రకి మొత్తం తినిపించే వరకు ఏం మాట్లాడలేదు. భోజనం మొత్తం తినిపించాక ఆమె మూతి కూడా నీట్గా తుడిచేసి ఆమె వేసుకోవాల్సిన టాబ్లెట్స్ ఆమె చేతిలో పెట్టి వాటర్ బాటిల్ ఇచ్చాడు. ఏం చేస్తున్నా ఏం చూస్తున్నావ్? అవి వేసుకొని ఇక పడుకో. నేనిక్కడే ఉంటాను అని మిత్రకి కాస్త దూరంగా చైర్ వేసుకొని ఆ చైర్లో కూర్చొని వెనక్కి వాలాడు నిశాంత్. మిత్ర చాలాసేపు పడుకునే ఉండడంతో ఇప్పుడు తనకి నిద్ర పట్టడం లేదు. అలాగే కూర్చొని కాసేపు నిశాంత్ని చూసింది. ఎలా ఉండేదాన్ని నన్ను ఏ పొజిషన్కి తీసుకొచ్చారు డాడీ నన్ను. నాకు ఆకలవుతుంది భోజనం పెట్టమని ఒకరిని అడిగే స్థాయికి తీసుకొచ్చారు. ఇలాంటోడికా మీరు నన్ను ఇచ్చి పెళ్లి చేసింది అని తన మనసులో అనుకుంటూ ఉంది. కానీ భార్యగా తను చేయవలసిన పనులు మాత్రం మిత్రకి మిత్రకి గుర్తు రావడం లేదు. నేనేంటి ఒకరికి పని చేయడం ఏంటి అవన్నీ నా వల్ల కాదు అనుకుంటూ ఉంది కానీ రేపటి నుండి చచ్చినట్టుగా నిశాంత్ చెప్పినవి చేయాలి అని గుర్తుకు వచ్చేసరికి డీలా పడిపోయింది మిత్ర.
ఇక ఉదయాన్నే మెలకువ వచ్చిన నిశాంత్ డాక్టర్ వచ్చి మళ్ళీ మిత్రని చెక్ చేసే వరకు ఉండి తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పాక మిత్రని తీసుకొని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయాడు. రావడం రావడమే తనకి కాలేజ్కి లేట్ అవుతుందని ఫ్రెష్ అయ్యి వచ్చి, నేను కాలేజ్ నుండి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా క్లీన్గా ఉండాలి. వంట పని కూడా మొత్తం చేసి పెట్టాలి. అర్థమైందా? ఇవాళే హాస్పిటల్ నుండి వచ్చాను. నీకు నాకు ఇవన్నీ చేయడం కుదరదు అంటే నేను ఊరుకోను. నీకేం పొద్ద పెద్ద రోగం రాలేదు. తిండి తినక అలా నీరసపడిపోయావు. అంతే. దానికే రెస్ట్ తీసుకుంటా అని బెడ్ మీద పడిపోకు, సరేనా? అన్నాడు నిశాంత్. నిశాంత్ మాటలు వింటున్న మిత్ర మనసులోనే అతడిని తిట్టుకుంటుందే తప్ప బయటకి ఒక మాట కూడా మాట్లాడడం లేదు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.